ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
రాయలసీమ లిఫ్టుపై జగన్ అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని, చంద్రబాబు రాయలసీమ లిఫ్ట్ పనులు ఆపేశారన్నది అవాస్తవం అంటున్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. జగన్ హయాంలో రెండు వేల ఇరవై మేలో రాయలసీమ లిఫ్ట్ పనులు మొదలైన పదిహేను రోజుల తర్వాత పనులు ఆపేశారని, అనుమతులు లేకుండా పనులు చేయడంతో ఎన్జీటీ స్టే ఇచ్చిందన్నారు నిమ్మల.
చంద్రబాబు నాయుడు గారు దీన్ని నిలిపేశారని రోజు ప్రచారం మీ అందరికీ తెలుసు. ఏదైతే చాలా క్లియర్గా ఆ రోజు రెండు వేల ఇరవైలోనే, ఎందుకంటే ఆ రోజు ఇదిగో చెప్పేప్పుడే మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లతో ఆ రోజు ఐదు ఐదు రెండు వేల ఇరవైన ఏ విధమైనటువంటి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేకుండా, పర్యావరణ అనుమతులు లేకుండా ఆ రోజు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చారు. వెను వెంటనే ఆ రోజు ఐదో తారీఖున శా అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చారు. వెంటనే పది రోజుల్లోనే తెలంగాణ వాసి మరి ఆయన వెంటనే మరి ట్రిబ్యునల్కి పోవడం, ఏదైతే ఎన్జిటికి పోవడం, దాంతో ఇరవయో తారీఖున అంటే ఐదవ తారీఖున అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చారు. ఇరవైవ తేదీనే వాళ్ళు వెంటనే పనులు ఇరవై ఐదు అంటే మే ఇరవైనే వాళ్ళు ఎటువంటి అనుమతులు లేకుండా పనులు ప్రారంభించడం వల్ల మరి ఎన్జిటి పనులు నిలిపేయని చెప్పేసి ఆదేశాలు ఇచ్చింది. అంటే ఐదవ తేదీన ఒక చేత్తో నువ్వు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చావు, ఇరవయో తేదీన పదిహేను రోజులు గడవకుండానే దాని మీద మరి ఆ యొక్క స్టే ఆర్డర్ వచ్చినటువంటి పరిస్థితి చాలా క్లియర్గా చూసాం. ఎత్తిపోతల పథకం అనేది డ్రింకింగ్ వాటర్ కోసం ఉపయోగించుకుంటాము, అనుమతులు ఇవ్వండి అని మళ్ళీ వాళ్లే ప్లేటు మార్చినటువంటి పరిస్థితి. మరి వాళ్లే ప్లేటు మార్చి వాళ్లే వర్క్ని డ్రింకింగ్ వాటర్కి వాడుకుంటామని ఆ రోజు వాళ్ళు చెప్పి ఆ డిపిఆర్లు కానీ ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్కి కానీ ఏ విధంగానూ నాలుగు సంవత్సరాలు రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు నాలుగు సంవత్సరాలు దాన్ని వదిలేసి ఈరోజు మేము అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సర కాలంలోనే మీరు దాన్ని నిలిపేశారని చెప్తూ ఉన్నారంటే, అందుకే మొన్న కూడా నేను చెప్పాను, అబద్ధాలకి అసత్యాలకి ప్యాంటు చొక్కా వేస్తే జగన్మోహన్ రెడ్డి అని.